అక్కేమో మంచి ఆటం బాంబులా ఉంది, నువ్వేమో సుర్సుర్ బత్తిలా ఉన్నావు.
<laughs>
ఏంటి సంగతి? ఎందుకు నువ్వు ఇప్పుడు ఇలా తక్కువ మాట్లాడుతుంటావా?
ఓరి దేవుడా, ఇంట్లో నాకన్నా ఎక్కువ లౌడ్ స్పీకర్, కానీ ఇక్కడ ఇంటర్వ్యూలకు వస్తే దిక్కు చూడండి.
రాముడు మంచి బాలుడు టైప్లో సీత మంచి బాలిక అన్నట్టు చూపిస్తుందా?
బయటకు వచ్చినప్పుడు మాట్లాడేది తక్కువ, ఇంట్లో ఉన్నప్పుడు మాట్లాడేది ఎక్కువ, అంతే.
అవునా?
అంతే.
ఈ ఇన్స్టాలో రీల్స్ కానీ అన్నీ చేస్తూ మంచి ఫాలోయింగ్ అనేది సంపాదించుకున్నారు. అలాగే మూవీస్ నుంచి ఆపర్చునిటీస్ ఏమైనా వచ్చాయా?
చాలా. ఇప్పుడు కరెంట్ యా,
మరి ఏమైనా చేస్తున్నారా?
నేను ఇప్పుడు హరి క్రియేషన్స్ అని చెప్పేసి ఒక హరి క్రియేషన్స్ ఏంటది Kannada movie చేస్తున్నాను.
Kannada movie, Hari క్రియేషన్స్ వాళ్ళ ప్రొడక్షన్.
ప్రొడక్షన్ చేస్తున్నారు వాళ్ళు, ప్రొడక్షన్ చేస్తున్నారు. ఆ మూవీ చేస్తున్నాను నేను, అందులో చేస్తున్నాను.
చిన్న బాంబా?
కన్నడ అండ్ తెలుగులో చేస్తున్నాను.
ఓకే, పేరు చిన్న బాంబా నీ పేరు?
<laughs>
కాదు కాదు కాదు, ఆ పేరు అవన్నీ ఇప్పుడే రివీల్ చేయము, ఎందుకంటే సినిమా చాలా బాగుండిద్ది. మీరందరూ తనని బిగ్ స్క్రీన్లో చూస్తారు.
మరి నిన్ను?
నేను ఎలా ఉన్నా అంటే అటు ఇటు కాకుండా ఉన్న మధ్యలో ఏజ్లో.
అదేంటి?
అంటే తిను చిన్నపిల్ల క్యారెక్టర్ కాబట్టి చిన్నపిల్ల వస్తాయి. నేను మరీ పెద్దగా లేను, మరీ చిన్నగా లేను, మధ్యలో ఇరకపోయా. సో ఇంకా ఒక 2-3 ఇయర్స్ వస్తే.
మరి ఇంత హైట్ ఉంటే ఎట్లా?
చూసావా హైట్ అనేది ఎట్లా డిసడ్వాంటేజ్ అయిపోయిందో. కానీ అది నీకు కూడా హైట్ కావాలి, నువ్వు కూడా తొందరగా అవ్వు.
Yes, I also want height.
Yes, తీసుకుందాం, మనం కూడా తాగుదాం రోజు కాంప్లాన్ తాగుదాం.
అది చెప్తే మార్కెట్లో కొనేయడానికి కాదురా. కాంప్లైన్
అంటే
బూస్ట్ లాగా అదొక కాంప్లెక్స్ పౌడర్.
కాంప్లెక్స్ పౌడరా?
కాంప్లెక్సా?
ఏ కాంప్లెక్స్లో దొరుకుతుంది? కల్కి కాంప్లెక్స్లోనా? చెప్పవా, కల్కి కాంప్లెక్స్ నుంచి తెప్పించుకుంటాం.
ఓ దేవుడా, ఆగండి. కాంప్లెక్స్ పౌడర్, కాంప్లెక్స్ పౌడర్ కాదు, న్యూట్రియంట్ పౌడర్. ఓకే, అరే డిలీట్ చేయండి రా బాబు, నా పరువు ఉన్నదంతా పోయేటట్టుంది ఇక్కడే.
కాంప్లెక్స్ కల్కి.
ఓకే సరే. అండ్ మీరు ఇప్పటి వరకు ఏ హీరోయిన్స్ని కానీ హీరోస్ని కానీ మీట్ అయ్యారా ఎవరినన్నా?
వామ్మో చాలా చెప్పలేము.
అవునా?
అందులో మెయిన్ అయితే Sreeleela ma'am,
ఓ, dancing queen.
Kajal Aggarwal. Yes, Kajal Aggarwal ma'am, ఇంకా
నాగ చైతన్య సార్, ఇంకెంతమంది
సాయి పల్లవి మ్యామ్.
మీ ఎనర్జీ గురించి చెప్పారా అక్కడ?
లేదు. సినిమా షూట్ జరుగుతున్నప్పుడు we met.
అవునా?
చాలా మందిని కలిసాం ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో. అంటే లైక్ కిరణ్ అబ్బవరం సార్, ఇంకా చాలా మంది నాకు చెప్పుకుంటే లిస్ట్ వెళ్తే 20 మెంబర్స్ పైన ఉంటారు.
ఓ, పెద్ద లిస్టే ఉందన్నమాట. ఓకే, సో పెద్ద అయిన తర్వాత ఏమవ్వాలనుకుంటున్నారు మీరిద్దరు? ఏంటి ఈ క్వశ్చన్కి దాక్కుంటున్నా? అంటే రీల్స్ ఇంత బాగా చేస్తున్నావు అండ్ చదువులో కూడా నువ్వు బాగానే చదువుతున్నారు, మరి ఎటువైపు నెక్స్ట్ ఫ్యూచర్ అడుగులు ఉండబోతున్నాయి అనుకోవచ్చు?
ఆమెను అడగండి ఫస్ట్.
తన్మయ్ చెప్తాను. మరి యాక్ట్రెస్, వా, ఏమన్నా పోసా?
యాక్ట్రెస్ అవుదాం అనుకుంటున్నాను. యాక్ట్రెస్ అంటే మహానటి టైప్లో అవ్వాలి అని ఒక డ్రీమ్.
సరే, మహానటి ఎవరు?
అయ్యో,
మహానటి నేనేం చెప్పాలి?
సావిత్రి.
పాపం షాక్‌లో ఉన్నారాయన.
లేదు, సావిత్రి సావిత్రి సావిత్రి.
కరెక్ట్ చెప్పావు. శ్రీదేవి గారిని మహానటిని చేసావు. నైస్, ఆవిడ కూడా గొప్ప నటి.
ఎస్.
సూపర్.
అవును.
అండ్ నీ ఫేవరెట్ హీరో ఎవరు తన్మయ్?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ గారు.
తగ్గేదిలా.
ఎందుకు చిత్తూరు నుంచి వచ్చావునా?
Yes.
ఏం సమయ తగ్గవా? ఓకే, మరి నీకు?
యాక్చువల్లీ నాకు సైంటిస్ట్ అవ్వాలని ఉండేది. కానీ ఇప్పుడు ఈ ఫీల్డ్‌లో ఉన్నా కాబట్టి నాన్న లైక్ ఏమన్నారు, బిజినెస్ మేనేజర్ లాగా, అంటే లైక్ ఈవెంట్స్‌లా మేనేజ్ చేయడం గానీ, అలాగే ఏదైనా అంటే నేను నా ఎడిటింగ్ స్కిల్స్‌లో గానీ, స్పీకింగ్ స్కిల్స్‌లో గానీ బాగున్నాను కాబట్టి సో నువ్వు ఆ ఫీల్డ్‌ని ఎంచుకో అని చెప్పారు.
నీ స్పీకింగ్ స్కిల్స్కి తగ్గట్టే మీ డాడ్ మంచి పేరు పెట్టారు తెలుసా, భాషితా రెడ్డి అని చెప్పేసి.
Talking.
Talking, Talkative,
Talkative.
టాకింగా? అది యాక్చువల్లీ వెరీ కామన్ నేమ్ కాదది. అసలు రేర్ నేమ్, ఎవరికి లేదు ఆ పేరు.
unique name. Tanmay అంటే చాలా చోట్ల ఉంటుంది. తన్మయ్ తన్మయ్ తన్మయ్.
అబ్బాయిల పేర్లే.
అబ్బాయి కూడా ఉన్నారు.
అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరికి సెట్ అయ్యే నేమ్ కదా తన్మయ్.
ఎస్.
ఎస్. నీ పేరు మాత్రం చాలా డిఫరెంట్.
చాలా రేర్‌గా ఉంది.
Bhashitha.
It's not Bhaushitha, okay. Bhashitha.
నేను భాషిత.
ఏంటి సడన్గా కుక్క మురిగిందా ఏంటి? బావు సీత అంటున్నావు?
ఇంట్లో నాకు చాలా నిక్ నేమ్స్ పెట్టి పిలుస్తది.
అవునా, ఏంటా నిక్ నేమ్స్?
బాస్మతి రైస్.
తిన వల్ల మా స్కూల్లో మా ఫ్రెండ్స్ కూడా నన్ను బాస్మతి రైస్ అని పిలుస్తారు. అంటే సన్నగా హైట్‌గా ఉన్నాను కాబట్టి.
ఓ అలానా, పేరులోంచి అంటే భాషిత కాస్త బాస్మతిగా చేశారేమో అనుకున్నా.
అలానే అలా కూడా ఇంక ఇలా కూడా.
ఇంకొకటి ఏదో ఉంది, పాస్తా.
భాగమతి. పాస్తా. ఓరి నాయనో!
పాస్తానా?
ఎస్, పాస్తా.
అన్ని నువ్వే పెట్టావా? నువ్వేనా? మరి ఇప్పుడు తన్మయ్యకి ఏం పేరు లేవా?
తన్మయ్యకా? నేను క్యూట్ పాండా అని పిలుస్తా గానీ.
Cute panda
And Chota pig in Telugu. అంటే బయటకి అలా పంది అంటే బాగోదు కాబట్టి చోటా పిగ్ అని చెప్పా.
అనేసావుగా, అయిపోయిందిగా.
అంటే అలానే ఉంది ఆ సైజు. సారీ.
చూసావా తన్మయ్ ఎంత మాట అంటుందో?
మరి నువ్వు giraffe.
Okay. I'm very happy.
Okay, nice. అంటే ఈ ఎనర్జెటిక్ సిస్టర్స్ అని పెట్టడానికి గల రీజన్ ఏంటి? ఎవరు పెట్టారు?
ఫస్ట్ ఐడియా వచ్చింది మా మమ్మీకే. అన్నీ మా మమ్మీయే.
అన్ని క్రెడిట్స్ మమ్మీకే, డాడీకి ఏమొద్దా?
అన్నీ. ఎందుకంటే
డాడీకి కాస్త ఇవ్వచ్చు కదా.
డాడీ కూడా, డాడీ కూడా.
డాడీకి కూడా క్రెడిట్స్ ఉన్నాయి. అంటే ఎలా చేయాలి అంటే లైక్ మేము డాన్స్ నేర్చుకోవడము, కాస్ట్యూమ్స్ అన్నీ ఉంటాయి కదా! వీడియోగ్రఫీ తీయాలి కదా! ఆ క్రెడిట్స్ అన్నీ మా నాన్నకే.
ఓ ఓకే,
మేము ఎప్పుడు చూసినా ఎగురుతూనే ఉంటాం. ఎనర్జీగానే ఉంటాం. అది మిడ్ నైట్ అయినా, మార్నింగ్ అయినా. సో ఎనర్జెటిక్ సిస్టర్స్ అని పెట్టేశారు పేరు.
అలా పెట్టేశారు. ఇంతకు పడుకున్న తర్వాత నైట్ ఇది కళ్ళు మూసుకొని కూడా అని అంటుంటారా?
లేదు.
లేదా అట్లేముండదా?
ఒక్కరోజు I guess Tanmay నైట్‌లో పూనకం వచ్చి ఆడినట్టుంది. నాకు కూడా తెలీదు.
ఎవరు చెప్పారు నీకు?
నేను చూసా నా కళ్ళతో. అంటే కొన్నిసార్లు పడుకున్నప్పుడు బాడీ, కాళ్ళు అన్నీ కదులుతుంటాయి. అంటే మనం నార్మల్‌గా తిరుక్కుంటాము. ఆమె నాట్యమయూరిలా తిరిగిద్ది. సో అదిగో.
అందుకే ఇందాక నుంచి నేను కూడా మహానటిని అవుతా అని చెప్పేసి పోజ్ కూడా అలాగే పెట్టింది. ఎనర్జెటిక్ సిస్టర్స్ సూపర్ ఎనర్జీగా ఉన్నారు. అండ్ ఇలాంటి వీడియోస్ కానీ ఇంకా బోల్డ్ అని కూడా తీయాలి, మమ్మల్ని ఇంకా బాగా ఎంటర్టైన్ చేయాలి.
అవును.
అలాగే నువ్వు కూడా పెద్ద అయిన తర్వాత మంచి ఈవెంట్స్లో సైంటిస్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఈవెంట్స్‌లో సైంటిస్టా?
నువ్వే అన్నావు కదా నాకు సైంటిస్ట్ అవ్వాలనింది, కానీ ఈవెంట్ సైడ్ వెళ్ళిపోతే బాగుంటుందని అని అన్నావు కదా, అందుకే రెండు మిక్స్ చేసి ఈవెంట్ సైంటిస్ట్ అని
అవును. బా పెట్టారు పేరు.
కొత్తగా కనిపెట్టు సరిపోద్ది. Energetic sisters and Tanmay and Bhashita, ఇద్దరు పేర్లు అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి బాగున్నాయి. ఈ ఏజ్లోనే అసలు మీరు చదువుకోకుండా ఏంటి రీల్స్ అని చెప్పేసి కొంతమంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, పిల్లల్లో ఉన్న టాలెంట్ అనేది కూడా ఎంకరేజ్ చేయకుండా ఉంటారు. సో పేరెంట్స్, మీ పేరెంట్స్ మాత్రం స్పెషల్గా మిమ్మల్ని ఎంకరేజ్ చేశారు, వేరే వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేయట్లేదు. ఏంటి రీజన్ ఏంటంటారు?
ఏమో మేబీ వాళ్ళ పేరెంట్స్ పిల్లల్లో ఉన్న టాలెంట్‌ని ఎంకరేజ్ చేయట్లేదు. కానీ ఒకటే చెప్పాలి. పేరెంట్స్ ఆ పిల్లల్లో జస్ట్ ఆ ఏజ్‌ని చూసి టాలెంట్‌ని తొక్కేయకండి. అంటే ఏ ఏజ్‌లో ఎలాంటి టాలెంట్ వస్తుందో మనకు తెలీదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఒక జూనియర్ ఆర్టిస్ట్ అయ్యి పెద్దగా అయిన తర్వాత సినిమాస్‌లో స్కెచెస్ వేయొచ్చు కదా! సో, అలాగా పిల్లల్లో ఉన్న టాలెంట్‌ని ఎంకరేజ్ చేసి, కొంచెం వాళ్ళలో ఉన్న టాలెంట్‌లన్నీ బయటకు తీసి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అంతే.
ఓ సూపర్.
ఎస్. అంతే.
ఏంటంటే ఇప్పటివరకు అలాంటి వర్డ్స్ పెద్దోళ్ళు చెప్పారు, అండ్ ఇంకా ముసలోళ్ళు చెప్పారు, అండ్ ఇప్పుడు పిల్లలు చెప్తున్నారు.
అయ్యో!
సో మీ ఏజ్లో ఉన్న వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తే ఇంకా బోల్డ్ అని వండర్స్ అనేది కూడా చూడొచ్చు, చూస్తున్నాం కూడా.
ఎస్.
యెస్.
నైస్. అండ్ ఇంట్లో పనులు మీరు చేస్తుంటారా?
చేస్తాము. ఎందుకు చేయము?
పనులు చేస్తామనేటప్పటికి నీకంటే ఎక్కువ తన్మయ్ టింగ్ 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 అని ఊపేసింది. ఏంటి తన్మయ్ ఎక్కువ చేస్తుందా?
యాక్చువల్లీ యాక్చువల్లీ నిజం చెప్పాలంటే నాకు ఇంట్రెస్టే ఉండదు ఇంట్లో పనులు చేయడం. బట్ ఆ మమ్మీ చెప్తుంటే మాకు బర్డెన్ అనిపించేది ఫస్ట్. ఏంట్రా బాబు మమ్మీ చెప్తుంది ఇప్పుడు ఇవన్నీ చెయ్యాలా అని.
ఎప్పుడే పనులు చెప్తానే ఉంటుంది ఇంకా.
అలానే ఉండేది. కానీ అంటే మమ్మీ సిక్ అయినప్పుడు almost few times morning tiffin నుండి నైట్ డిన్నర్ దాకా మొత్తం మేమే ప్రిపేర్ చేసాము.
అవునా?
అంటే ఎప్పుడు మనము మమ్మీ తిని గుడ్ బాగుంది బాగాలేదు అని చెప్పడం కాకుండా మనం చేసి వాళ్ళు చెప్తే ఆ ఫీలింగ్ బాగుండిద్ది కదా. సో మేము చాలా డిషెస్ ట్రై చేసాం. ఈవెన్ నాకు హెల్ప్ చేసిద్ది, నేను చేసేసా.
ఎక్కువ నేనే చేసేదాన్ని.
అవునా?
ఎక్కువ స్టార్టర్స్ నుండి మెయిన్ కోర్స్ దాకా అన్నీ
ఏం చేస్తావు నువ్వు? ఏది రెండు పేర్లు చెప్పు టకీమని.
టకీమని
Garlic bread.
Garlic really?
Yes.
Star బక్స్లో ఉన్నట్టు చేసాం లిటరల్లీ మేము విత్ 3 ఇంగ్రీడియంట్స్.
ఓ అయితే నేను మీ ఇంటికి రావాల్సిందే, ఎంత దూరమైనా నేను వస్తా, గార్లిక్ బ్రెడ్ తింటా, దాంతోపాటు పాస్తా కూడా తిన్నా.
ఖచ్చితంగా.
Next paneer 65.
Paneer 65.
మేమే యాక్చువల్లీ దానికి బ్యాటర్ క్రియేట్ చేసి అసలు కొన్ని ఇంగ్రీడియంట్స్ లేవు, అయినా మేమే వీటిని దంచి మొత్తం పౌడర్గా కొట్టి ఫుల్. అసలు మా తాత వాళ్ళు ఉన్నారు అప్పుడు దగ్గేరు పాపం, అది ఎక్కువ ఘాటు వచ్చేసి. కానీ తినిన తర్వాత సూపర్ అని అన్నారు. ఒక్క ముక్క కూడా వాళ్ళకి ఇవ్వలేదు మేము అసలు.
ఆ!
అలా అన్నాను కానీ బాగుండింది, బాగా చేసాం.
కాదు, ఇంత చిన్న ఏజ్‌లోనే ఇన్ని పనులు చేస్తున్నారు కదా! సో, మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎప్పుడు అడగలేదా? అరేయ్! ఏంటి చిన్న ఏజ్‌లో ఈళ్ళు ఇన్ని పనులు చేస్తున్నారు, చేయొద్దురా, వద్దురా అని చెప్పేసి.
అలా వాళ్ళు ఎప్పుడు అనలేదు.
అలా
వాళ్ళు అంటే మాకు ఇష్టమైతేనే చేయండి, లేకపోతే నిలిపేయండి అని కూడా చాలాసార్లు టాక్ వచ్చింది. కానీ అంటే మేము ఇలా పెరుగుతూ వాళ్ళు మమ్మల్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ, so it's like a happy family కాబట్టి ఏం అలాంటివి ఏం లేవు, చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
హ్మ్. సూపర్.
నువ్వేం మాట్లాడవా?
మాట్లాడదు. మాకు ఓన్లీ ఎక్స్‌ప్రెషన్సే ఇచ్చింది.
<laughs>
<laughs> ఓకే. నైస్. మీ ఎనర్జీ మాత్రం సూపర్‌గా ఉంది. ఎనర్జిటిక్ రామ్ గారిని ఎలా పిలుస్తుంటామో ఇక్కడ ఇన్‌స్టాలో అయితే ఎనర్జిటిక్ సిస్టర్స్ అని పిలుస్తుంటాం అనమాట.
సిస్టర్స్.
Super. Thank you. Thank you so much మా ఐ డ్రీమ్‌కొచ్చి మీ ఎనర్జీని మాకు కూడా పాస్ చేసి తీసుకొచ్చింది.
I డ్రీమ్కి వచ్చి మా డ్రీమ్స్ మీతో షేర్ చేసుకున్నాం.
వావ్! ఏం చెప్పావు తెలుసా?
<laughs>
Thank you. Thank you so much. And ఇంకా మంచి మంచి హైట్స్ రీచ్ అవ్వాలని కూడా కోరుకున్నాం. Thank you so much.
Thank you so much.
వాళ్ళ చిట్టి పొట్టి మాటలతో మరి వండర్‌ఫుల్‌గా ఎనర్జెటిక్ సిస్టర్స్ మంచి ఎనర్జీని కూడా మనకు పాస్ చేశారు కదా! మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.